Я в вот ну. ఈ చుట్టుపక్కల పరగణాల్లో నాతో పోటీ పడే మునగాడే లేడు కుంకుమాయించు కొంచెం లవ్ లగాయించు లంచం మన్నగించుంది మంత్రం మంచం తుడిగాలి ఎక్కడున్నాడు డింగో డింగో వచ్చింది నేను నా వెంట వచ్చింది కంపు ప్రాణాలు తీసే విషయంలో తొందరపాటు మంచిది కాదమ్మా గుడ్ బాయ్ ఈ లోయంతటి వెళ్ళి ఆ పెట్టె నేను తీసుకొస్తాను బాబు ఆ సాహసం ప్రాణానికే ప్రమాదం ఈ రోజు నుంచి ముప్పైవ రోజు ముగిసేలోగా నా తండ్రిని ఆ సంపదను తీసుకొస్తాను ఆయన్ని నిర్దోషిగా నిరూపిస్తాం